అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అరిషడ్వర్గములు అను దుర్గణములు మానవుణ్ణి ఏ స్థితికి తీసుకువస్తాయి, ఈ విషయం గురించి తెలుసుకుందాం. మొదటిది కామము. ధర్మ విరుద్ధమైన కోరికలతో కంటికి నచ్చిన ఆడదాని కోసం వెంపర్లాడేలా చేసి ధన మానాలను మనుజులకు పోగొడుతుంది. రెండవది క్రోధము. కామము వలన క్రోధము పెరిగి ఆత్మీయులను దూరం చేస్తుంది, శత్రువుల్ని దగ్గర చేస్తుంది. మూడవది లోభము. లోభము వల్ల తన ధనం తనకు తన వారికి కూడా దక్కకుండా చివరికి అన్యులకు అర్హత లేని వారికి అందుతుంది. నాలుగవది మోహము. నాది అనే భ్రమలో నీది అనునది పోగొట్టేది. ఐదవది మదము. మనకున్న కొద్దిపాటి శక్తులను చూసుకొని విర్రవీగటము. ఆరవది మాత్సర్యము. పరులని చూసి ఈర్ష్య పొందుతూ ద్వేషిస్తూ పగతో అహంకార పూరితంగా ప్రవర్తించి తన్ను తాను కోల్పోవటము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.